సార్ నమస్తే సార్, ఆ, మీ పేరండి?
హాయ్ నౌషద్.
సో ఇప్పుడు prasna rao అని ఉన్నారు, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కువ కొన్ని కామెంట్ చేస్తుంటారు, దానిపై మీ అభిప్రాయం?
అదే ఇప్పుడు మొన్న బోరుగడ్డ అనిల్ గారు ఇంటర్వ్యూ చూసినారా? ఆ ఇంటర్వ్యూ ఆయన నీట్గా చూసింటే ఇంకా మీదటైనా మారతాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన క్లియర్గా ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను మారినాను, కొంచెం అసభ్యమైన వర్డ్స్ వాడా కాబట్టి. ఎందుకంటే మొత్తం కాళ్ళు పంగ చాపి కొట్టారంట ఆయన్ని. అలా చెప్పిన తర్వాత కూడా ఇలా ఒక డిప్యూటీ సీఎం మీద కానీ సీఎం మీద కానీ పర్సనల్గా ఎవరు వెళ్తారో వాళ్ళకి చట్టాలు అనేవి ఊరుకోవు. ఇంకా మీదైనా యూట్యూబర్స్ కొంచెం చేంజ్ అయితే బెస్ట్. మీరు యూట్యూబ్
అంటే ప్రశ్నారావాన్ని అలా కొడతారు అనుకుంటున్నారా?
మేబీ తప్పు చేస్తే ఎవరైనా వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా అరెస్ట్ చేపిస్తున్నారు కదా. నువ్వు తప్పు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా అంటే నువ్వు నలుగురికి ఉపయోగపడాలి. ఇప్పుడు ఆయన బంగ్లాదేశ్ గురించి కూడా ఏదేదో మాట్లాడుతున్నాడు. మేబీ రేపు ఇక్కడ ఎవరైనా కేసు వేస్తే కూడా ఆయన జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. నిజంగా ప్రశ్న అంటే అది నువ్వు సమాజానికి ఉపయోగం లెక్క ఉండాలి తప్ప అది నీ ప పర్సనల్గా పెట్టేది ప్రశ్న కాదని నా అభిప్రాయం.
అంటే ప్రశ్న అంటే అందరిని ప్రశ్నించాలి, వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చే అంటే సపోర్ట్ అనుకోవచ్చా మనం?
అదే వైసీపీకి కాకుండా ప్రశ్న అని పెద్ద బదులు పర్సనల్ అని పెట్టుకోవచ్చు కదా అని నేను నా అభిప్రాయం. ఎందుకంటే ప్రశ్న అక్కడ పబ్లిక్ తరఫున రావాలి, పర్సనల్గా ఆయన వెళ్తున్నాడు కాబట్టి అది ప్రశ్న అనకూడదు, దాన్ని ప్రస్ పర్సనల్ అనాలి.
అంటే ఏపీలో ఏ అంటే ఎక్కడో ఒక మారుమూల ఏ చిన్న తప్పు జరిగినా ఆ, చూడక మీరు చూడట్లేదా పవన్ కళ్యాణ్ అని నమ్మ సంబోధిస్తున్నాడు ఆ prasna rao, దానిపై మీ అభిప్రాయం?
అంటే స్వచ్ఛమైన తెలుగులో ప్రశ్న అని పెట్టుకున్నప్పుడు అవతల వ్యక్తి ఒక డిప్యూటీ సీఎం, నీకు అతను నచ్చకపోవచ్చు, అది వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఏకవచనంతో మనం మాట్లాడుకో, అది మన తెలుగు సంప్రదాయం. గారు అనో ఏదో సంబోధించాలి నీకు నచ్చకపోతే. అది ఏకసంబంధం మాట్లాడడం అంటే నువ్వు వేస్ట్ అనే, నీకేమీ సంప్రదాయాల మీద కానీ తెలుగు మీద కానీ ఏది పట్టు లేనప్పుడు ప్రశ్న అని పెట్టుకోకూడదు, పర్సనల్ అని పెట్టుకోని నేను చెప్తున్నాను.